అనంతపురం జిల్లా RAPTHADU నియోజకవర్గం ఆత్మకూరు మండలం పంపునూరు గ్రామంలో ప్రసిద్ధి ఆలయం శ్రీ పంపునూరు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నందు ఆదివారం ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నందు శ్రావణ మాసం మొదటి ఆదివారాన్ని పురస్కరించుకొని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శత కలశాలతో నూట ఎనిమిది ద్రవాలతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు సీతా రామ్మోహన్ శర్మ, ఆలయ కార్యనిర్వహణాధికారి బి అక్కిరెడ్డి తదితరులు మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం నందు శ్రావణ మాసం మొదటి ఆదివారాన్ని పురస్కరించుకొని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శత కలశాలతో నూట ఎనిమిది ద్రవాలతో విశేష అభిషేకాలను సుబ్రహ్మణ్య స్వామి వారికి నిర్వహించి బంగారు కవచ అలంకరణ కూడా నిర్వహించడం జరిగిందని ఆలయ ప్రధాన పూజారి సీతా రామ్మోహన్ శర్మ, ఆలయ కార్యనిర్వహణాధికారి బి అక్కిరెడ్డి తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన విశేష సంఖ్యలో భక్తులంతా కూడా పాల్గొని సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
పోతాడల్లా నిలబడితే కాదు.